హాయ్, నమస్తే అండి. ఫ్లాప్ మూవీస్ హిట్ గా ఎలా మారిందో, ఫ్లాప్ మూవీస్ హిట్ గా ఎలా మారింది. కొన్ని సినిమాలు రిలీజ్ టైంలో ఆడియన్స్ యాక్సెప్ట్ చేయకపోయినా క్రమంగా మౌత్ టాక్ తో, టీవీ టెలికాస్ట్ తో, రిపీట్ ఆడియన్స్ తో ఒక స్టేజీకి కల్ట్ హిట్ గా మారుతాయి. ఈ రోజు మనం అలాంటి ఫ్లాప్ నుంచి క్లాసిక్ మూవీస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సినిమా ఫ్లాప్ అయిందంటే అంతేనా? కాదులే. కొన్ని సినిమాలు రిలీజ్ టైంలో కూలిపోయినా మళ్ళీ లేచి ఆడియన్స్ హృదయాల్లోకి ఎక్కుతాయి. రిలీజ్ టైంలో ఫ్లాప్ అయినా ఇప్పుడు మన హృదయాల క్లాసిక్ గా నిలిచిపోయిన మూవీస్ మొదటగా 2007లో వచ్చిన హ్యాపీ డేస్ గురించి చెప్తాను. ప్రారంభంలో చిన్న కాస్ట్, కొత్త ముఖాలు ఉండడంతో చాలా థియేటర్స్ లో కలెక్షన్ స్లోగా ఉండేవి. కానీ సాంగ్స్, యూత్ కనెక్ట్ తో slowly word of mouth fire అయ్యింది. ఈ రోజు it's called a cult youth classic. Number 2, Manmadhudu. Release టైంలో మొదటి వీకెండ్, ఫస్ట్ వీక్ కలెక్షన్ స్లోగా నార్మల్ గా ఉన్నాయి. సెకండ్ వీక్ నుండి పరిస్థితి కంప్లీట్ చేంజ్. హౌస్ఫుల్ బోర్డ్స్ తో నాగార్జున గారి charm, punch dialogues, crazy comedy timing వల్ల ఇప్పుడు ఇది all time romantic comedy classic గా ఫ్యాన్స్ మెమరీలో నిలిచిపోయింది. 2005లో వచ్చిన Athadu కూడా మొదట యావరేజ్ టాక్, కానీ వర్డ్ ఆఫ్ మౌత్ లో చాలా థియేటర్స్ లో సెకండ్ వీక్ కలెక్షన్ డ్రాప్ అయ్యాయి. మహేష్ బాబు Athadu వచ్చిందంటే స్టైల్ కి కొత్త డెఫినేషన్ ఇచ్చింది. కానీ 2006లో మొదట ఒకే టీవీలో టెలికాస్ట్ రికార్డ్స్ బద్దలు కొట్టి టీఆర్పీ ఆకాశాన్ని తాకాయి అనే చెప్పాలి. త్రివిక్రమ్ గారి డైలాగ్స్, మహేష్ బాబు గారి పెర్ఫార్మెన్స్ వల్ల ఇప్పుడు ఆల్ టైమ్ క్లాసిక్ లిస్ట్ లో ఉంది. నెంబర్ 4, Khaleja. 2010లో వచ్చిన రిలీజ్ టైంలో మిక్స్డ్ టాక్ వలన పెద్దగా కలెక్షన్ రాలేదు. కానీ డైలాగ్స్, ఫిలాసఫీ సంవత్సరాల తర్వాత పాపులర్ అయింది. ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ కి ఇది ఒక ఫేవరెట్ మూవీ. త్రివిక్రమ్ గారి డైలాగ్స్, సదాశివ సన్యాసి సాంగ్, బీజిఎం గూస్ బంప్స్. ఇప్పటికీ రీ రిలీజ్ లో ఫ్యాన్స్ విజిల్స్ థియేటర్ ని షేక్ చేస్తారు. నెంబర్ 5, 2010లో వచ్చిన రామ్ చరణ్ యాక్ట్ చేసిన Orange రిలీజ్ టైంలో ఎక్స్పెరిమెంట్ ఫ్లాప్ అని క్రిటిక్స్ రాశారు. లవ్ స్టోరీ కాంప్లెక్స్ గా ఉందని బ్లేమ్ చేశారు. కానీ ఈ రోజు రామ్ చరణ్ గారి డైలాగ్స్ మీమ్స్, రీల్స్ లో వాడుకున్నారు. కానీ ఇప్పుడు now it's confirmed ahead of its time love story, songs cult, Orange ఇప్పుడు యూత్ ఫేవరెట్. కొన్ని సినిమాలు థియేటర్లో ఫెయిల్ అయినా టీవీలో టెలికాస్ట్ అయ్యాక కల్ట్ ఫాలోయింగ్ వచ్చేసింది. మరొక విచిత్రం ఏమంటే మీమ్స్ కల్చర్ వలన కల్ట్ అయ్యాయి. Jagadam థియేటర్లో ఫెయిల్ అయినా ఇప్పుడు సుకుమార్ ఫ్యాన్స్ కి కల్ట్ ఫేవరెట్ మూవీ అయ్యింది. ఆగడు, బ్రహ్మోత్సవం, వేదం కూడా యూట్యూబ్ మీమ్స్, ఎడిట్స్ వల్ల ఫన్ వాచ్ గా మారాయి. అందుకే సినిమా లైఫ్ థియేటర్ కలెక్షన్ తో మాత్రమే చేయలేం, మేజర్ చేయలేం. కొన్ని సినిమాలు సంవత్సరాల తర్వాత కూడా మనల్ని ఇన్స్పైర్ చేస్తాయి, ఎంటర్టైన్ చేస్తాయి. ట్రూ కల్ట్ క్లాసికల్స్ గా సినిమా నిజమైన విలువ టైం తోనే తెలుస్తుంది. సినిమా లైఫ్ ఒక వీకెండ్ మేజర్ చేయలేం. ఒక ఫ్లాప్ కూడా సంవత్సరాల తర్వాత మనకు గూస్ బంప్స్ ఇచ్చే క్లాసిక్ అవుతుంది. మీరేమంటారు? మీకు ఫేవరెట్ ఫ్లాప్ క్లాసిక్ ఏది? కామెంట్లు చెప్పండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి, ఎందుకంటే మా వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడానికి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.